వ్యక్తి బేస్డే నడిపాడు.
హ్మ్.
వ్యక్తి బేస్డ్గా నడిపితే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు వ్యక్తి బేస్డ్గా నడపడం వల్ల 10 ఏళ్ళు అధికారానికి దూరం అయ్యాడు.
హ్మ్. అవును.
14లో మళ్ళీ అధికారంలోకి వచ్చాక వ్యక్తి బేస్డే వెళ్ళాడు, దానివల్ల నష్టపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దఫా అందుకే వ్యక్తి బేస్డ్ కాకుండా సమిష్టిగా వెళ్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలు ఇన్వాల్వ్ చేస్తున్నాడు, మంత్రులు ఇన్వాల్వ్ చేస్తున్నాడు, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకి ఇస్తున్నాడు.
అవును. హ్మ్.
అది చూశాకైనా మనం మారాలి.
హ్మ్.
ఈయన లెక్క ఏంటంటే jagan ది బాబు చేస్తుంది వ్యక్తిగతమైనప్పుడు నాది మాత్రం వ్యక్తిగతం ఎందుకు కాదనుకుంటున్నాడు.
అవును.
బాబు వ్యక్తిగతంగా చేసిన గ్రౌండ్ లెవెల్ పార్టీ సంస్థాగత నిర్మాణం అంతా కూడా లోకేష్ చూసుకున్నాడు.
హ్మ్. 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 అవును.
ఇక్కడ పార్టీ సంస్థాగత నిర్మాణం ఆ మధ్యన విజయసాయిరెడ్డికి అన్నారు, తర్వాత మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళకి విభేదాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ చివరికి ఆయన మళ్ళీ సమన్వయకర్త పదవి నుంచి పక్కకి తప్పించేసి ఏదో అదేది అనుబంధ సంఘాలు అన్నారు. మళ్ళీ అది ఆయన పిలిచి మాట్లాడడం బిగిన్ చేశాక మళ్ళీ తీసి పక్కన పెట్టారు.
హ్మ్.
చివరికి అక్కడ ఏంటంటే ఆ పెద్దోళ్ళ ముగ్గురు మధ్యలో నలుగురు అనుకుంటా, వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, ఈ నలుగురు సమన్వయంతో కూర్చుని మన పార్టీని జాగ్రత్తగా కాపాడుకోవాలని ఆలోచించుకోకపోతే jaganతో కూర్చుని పరిష్కారం ఉండదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan వీళ్ళ నలుగురిని సమన్వయం చేయట్లేదు, అది ఆయన ఆలోచించుకో.
హ్మ్. 4 గ్రూపులో, 3 గ్రూపులో ఉన్నాయని ముందు అధికారంలో ఉన్నప్పటి నుంచి ఈ లోపాలున్నా జగన్మోహన్ రెడ్డి దృష్టికెళ్ళలేదా? లేదంటే వాటిని ఆయన పెద్దగా పట్టించుకోకుండా లైట్ తీసుకున్నారా? ఎందుకు పట్టించుకోలేదు?
అధికారంలో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరండి, అంత ఉంటుందా ఈ సహజం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అధికారం దిగినప్పుడు అధికారంలోకి రావాలంటే కలిసి పనిచేయాలి.
హ్మ్.
వాళ్ళు కూడా ఇప్పుడు ఆలోచించుకోవాలి, ఎవరు ఏది ఏడివిడి అని ఎవరిదో వాడిదే అన్నట్టుంటే తర్వాత అది సమస్య అని గ్రహించాలి వాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది అప్పుడు కానీ సెట్ కాదు.
అంటే నాయకుడే పట్టించుకోకపోతే ఇంక వాళ్ళకి వాళ్ళే.